చెప్పండి, వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకున్నారు చెప్పండి. వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకున్నారు అంటే వైఎస్ఆర్ వాళ్ళకి మాత్రం అలాగే
అంటారు మీరు. అలాగే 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 ఇదిగో పర్మిషన్ పెడితే లేదంటారు. కనీసం శాంతియుత ప్రదర్శన చేద్దామంటే అది లేదు. ఇక్కడ ఎలా ఉందంటే, ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ఎలా ఉందంటే ఈ పోలీసు రాజ్యం. కనీసం
ఈ రోజున అనపర్తి నియోజకవర్గం రంగంపేట గ్రామంలో శాంతియుతంగా కాగడాల ప్రదర్శన చేయడానికి వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా నిర్ణయించారు. దీనికి కారణం మనందరికీ కూడా తెలిసిందే. అంబటి రాంబాబు గారిని ఏ రకంగా రెచ్చగొట్టి ఏ రకంగా మాట్లాడారన్న తెలుసు. అంతేకాకుండా తన ఇంటి మీద కూడా ఏ రకంగా దాడి చేసి ఎంత భయభ్రాంతులు చేసి ఆయన దొరికితే ఆయన్ని చంపేద్దరు. ఆ రకంగా తెలుగుదేశం పార్టీ గుండాలు ప్రయత్నం చేశారు. మళ్ళీ ఈవేళ జోగి రమేష్ గారి ఇంటిపైకి మళ్ళీ దాడికి వెళ్ళారు. అంటే చూడండి రాష్ట్రం ఎటుపోతుందో. అంటే వాళ్ళు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ వాగ్దానాలు ఏమి అమలు చేయలేకపోతున్నారు. ప్రభుత్వం లేనిపోయిన మాటలు మాట్లాడి ఇరుకున పడిపోతుంది. దానికి లడ్డు విషయమే మనకి ఉదాహరణ. అటువంటి అప్పుడు దాన్ని ఎత్తుతున్నారన్న ఉద్దేశంతో అంబటి రాంబాబు గారు లాంటి ఎవరైతే వ్యక్తి ఉన్నారో యాక్టివ్గా మాట్లాడే వ్యక్తిని మరి అంతం చేయాలన్న ఉద్దేశంతో ఈ రోజున కూటమి ప్రభుత్వం ఈ రకంగా దాడి చేసింది. అంతేకాకుండా గతంలో చూసాం, పేద ప్రజల పక్షాన పోరాడిన వంగవీటి మోహన్ రంగా గారిని ఏ రకంగా అంతమొందించారో చూసాం. అదే విధంగా ఈ రోజున తరువాత ముద్రగడ పద్మనాభం గారిని ఏ రకంగా హింసించారో ప్రముఖ కాపు నాయకుడు చూసాం. మళ్ళీ నిన్న అంబటి రాంబాబు గారి మీద జరిగింది. ఈ రోజున మరి తూర్పు గోదావరి జిల్లాలోనే వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, అదేవిధంగా ప్రముఖ కాపు నేత అయినటువంటి జక్కంపూడి రాజా గారిని, వారి సోదరుడు గణేష్ గారిని కూడా హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. ఎందుకు ప్రభుత్వానికి భయం? ఇటువంటి ప్రముఖ కాపు నేతలు అందరినీ కూడా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని తొలగించుకుంటే మనకు అడ్డు ఉండదని. ఆ కాపు నేతతో పాటు ఈ రోజున బీసీ నేత, ప్రముఖ బీసీ నేత జోగి రమేష్ గారి ఇంటి పైన కూడా దాడి జరిగింది. అంటే ఈ రకంగా ఎవరైతే తమకి వ్యతిరేకంగా ఉన్నారో, తమ తప్పుల్ని ఎవరైతే ఎత్తి చూపెడుతున్నారో, తన లోపాలను ఎవరైతే ఎత్తి చూపెడుతున్నారో ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని వాళ్ళని భయభ్రాంతులు చేసి వాళ్ళని రాజకీయాలకు దూరంగా చేయడము, సోషల్ మీడియాకు దూరంగా చేయడము ఈ ప్రభుత్వం యొక్క కుయ్యెత్తు. అంటే రెడ్ బుక్ రాజ్యాంగం అనమాట. ఏది ఏమైనా ఒకటే చెప్తా ఉన్నా, ఇంత ఒత్తిడిలో కూడా మా అనపర్తి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే పోలీసులు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ శాంతియుత ప్రదర్శన కూడా నేను రాకూడదని మరి ఎదరొక ఎస్ఐ స్టాఫ్ తోటి ఒక కారు, వెనకాల ఒక కారులో అనపర్తి ఎస్ఐ అండ్ స్టాఫ్ తోటి ఒక కారు తోటి నన్ను ఆఫ్ చేసి దారిలో నన్ను రాకుండా చేద్దాం అనుకున్నారు. కానీ ఒకటి మాత్రం చెప్తున్నాను ఈ కూటమి ప్రభుత్వానికి, మీరు ఎన్ని కుయ్యెత్తులు పన్నినా ఏం చేసినా కూడా ప్రజల మద్దతు మాకున్నంత కాలం కూడా మీరు ఎవరు ఏం చేయలేరు. దానికి నిదర్శనే ఈ రోజున.